Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రదోష కాలాన్ని అంత పర్వదినంగా వారు జరుపుకుంటారు. ఇప్పుడు ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఆ నందికి పెట్టినటువంటి నైవేద్యాలు స్వీకరించి ఆయురారోగ్యాలు కలుగుతాయనేటువంటిది ఆర్యవాక్కు, అంటే ఋషుల యొక్క వాక్కు. అందులోనూ వృషభం అనేటువంటిది ధర్మానికి సంబంధించినటువంటిది కాబట్టి ఆ యొక్క ఆ నందిని, ఆ ఎద్దుని అధిరోహించినటువంటి వాడు అంటే ధర్మాన్ని పట్టుకున్నవాడు పరమేశ్వరుడు అనేటువంటి యొక్క సూచికగా మనం ఈ యొక్క ఉత్సవాన్ని అంటే నందికి చేసేటువంటి పూజని గమనించుకోవాలి. మనం నందికి చేస్తున్నామంటే ఏదో పశువుకు చేసామనేటువంటి అర్థం చాలా తప్పు. అది ఆ ధర్మానికి, ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని పట్టుకొనడంలో మనకి ఎటువంటి యొక్క అలసత్వం లేకుండా ఉండే వాళ్ళనేటువంటి తత్వానికి ప్రతీకగా ధర్మానికి అభిషేకం, ధర్మం యొక్క స్వరూపానికి, ధర్మతత్వానికి అభిషేకం జరుగుతున్నది. వృషం యొక్క శబ్దానికి అర్థం పరబ్రహ్మతత్వం కాబట్టి నందికి చేసిన పరమశివుడికి చేసిన పరబ్రహ్మమే తాను కాబట్టి ఆ నందికి విశేష పూజ జరుగుతూ ఉంటుంది. ఇది మకర సంక్రమణ తర్వాత ఇందులో ఇలా ప్రదోషకాలం, ప్రదోష పర్వదినం కలవడం, త్రయోదశి రావడం శుభ విశేషం.